Hello friends, welcome to KR Magic. ఇక అప్కమింగ్ రివ్యూలోకి వెళితే చెర్రీతో పెళ్లి ఇష్టం లేని భూమి చెర్రీ చెప్పాడని చెప్పి లగేజ్ సదురుకొని తను చెప్పిన స్పాట్కి బయలుదేరుతుంది. ఇక ఇక్కడ చెర్రీ కూడా ఆ స్పాట్కి వచ్చేసి గగన్కి ఫోన్ చేసి, గగనన్నయ్య గగనన్నయ్య నన్ను ఇక్కడ రౌడీలు కొడుతున్నారు అని కంగారుగా చెప్పేసరికి అది నిజమే అనుకున్న గగన్, అరే ఎక్కడున్నావురా, చెప్పరా ఏమైందిరా అని అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ అన్నయ్య, నీకు లొకేషన్ పంపించాను, త్వరగా రా, లేదంటే వీళ్ళు నన్ను చంపేస్తారు అని చెర్రీ చెప్పగానే ఆ మాటలు నమ్మిన గగన్ చాలా హడావిడిగా అక్కడికి బయలుదేరుతాడు. ఇక ఇక్కడ భూమి కూడా తన లగేజ్ అంతా సదురుకొని తండ్రి కాళ్ళకి దండం పెట్టేసి బయలుదేరి వచ్చేస్తుంది. ఇక అక్కడికి రాగానే గగన్ చెర్రీని చూసేసి, ఏమైందిరా, ఎవరు లేరు కదా, అయినా నా తమ్ముని కట్టే ధైర్యం ఎవరిదిరా, ఎవర్రా, ఎక్కడ దాక్కున్నారా అని అరుస్తూ ఉంటాడు. అంతటితో చెర్రీ, అయ్యో అన్నయ్య ప్లీజ్, నన్నెవ్వరూ ఏం కొట్టలేదు, ఇది నిన్ను పిలిపించడానికి నేను ఆడిన నాటకం అని చెప్తూ ఉండగానే భూమి ఆటోలో నుంచి వచ్చి అక్కడ దిగుతుంది. ఓ ఇదంతా ఈవిడగారి ప్లానా, ఇంకా నా పరువు ఏమైనా మిగిలుందా తీయడానికి, నా జీవితంతో ఒక ఆట ఆడుకుంటుంది, తన ఆటలో తనే నెగ్గాలనుకుంటుంది, నన్ను ఓడిపించేస్తూ ఉంది, అందరిలో నా పరువు మర్యాద కింద పడేస్తూ ఉంది అని కోపంగా అంటూ ఉంటే, నేను ఇక్కడికి కావాలని రాలేదు బావా, చెర్రీ ఈ పెళ్లి ఆపడానికి ఏదో ప్లాన్ చేశాను అంటే వచ్చాను, నువ్వు ఇక్కడికి వస్తావని నాకు తెలియదు అని భూమి చెప్తుంది. అప్పుడు చెర్రీ, అవునన్నయ్య, ఇందులో భూమి ప్రమేయం ఏమీ లేదు, నేనే భూమిని ఇక్కడికి రమ్మని చెప్పాను, రేపు నాకు భూమికి పెళ్లి జరిగిపోతుంది, ఆ తర్వాత భూమి నీకు శాశ్వతంగా దూరం అయిపోతుందన్నయ్య, అందుకే మీ ఇద్దరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెర్రీ అంటూ ఉంటే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, తను కోరుకున్న జీవితం ఏంటి, వాళ్ళ నాన్నకు దగ్గరగా ఉండాలి, వాళ్ళ నాన్న కళ్ళ ముందు ఉండాలి, అందుకోసమే కదా నన్ను ఇల్లరికం రమ్మని చెప్పింది, కానీ ఇల్లరికం వెళ్ళడానికి నేను సిద్ధంగా లేను, అందుకే ఈ పెండ్లి మాటలు ఇంతటితో ఆపు, తనను తీసుకొని నువ్వు ఇంటికి వెళ్ళు అని గగన్ అంటాడు. అది కాదన్నయ్య, అసలు ఆ రోజు భూమి పెండ్లి ఎందుకు ఆపిందో తెలుసా అని చెర్రీ చెప్పబోతూ ఉండగానే కోపంతో అపూర్వ శరత్చంద్ర కారులో వచ్చి అక్కడ నిలబడతారు. వాళ్ళని చూసిన వీళ్ళు మాట్లాడుకోకుండా ఆగిపోతారు. శరత్చంద్ర కోపం ఆవేశంతో వచ్చేసి బాగా గగన్ని తిడుతూ ఉంటాడు. ఏ గగన్, ఇదంతా నీ ప్లానా, నా పరువుని రడి రోడ్డు మీద నిలబెట్టేశావు, ఒకసారి నా పెండ్లి మండపంలో నా కూతురి మెడలో తాళి కట్టకుండా అవమానించావు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు నా కూతుర్ని ఇలా తీసుకొని వెళ్తున్నావు, దొంగచాటుగా తీసుకొని వెళ్ళి నన్ను పరువు లేనివాడిగా చెయ్యాలని, నలుగురిలో నాలుగు మాటలు అనిపించుకునేవాడిలా చెయ్యాలనే కదా నీ ప్లాన్, అందుకే ఇదంతా చేస్తున్నావు కదా గగన్ అని కోపడుతూ ఉంటే అప్పుడే భూమి చెర్రీ ఇద్దరూ కలిసి ఇందులో గగన్ తప్పేమీ లేదు అని చెప్తారు. ఓ అయితే తప్పు వీడిది కాదా నీదా అని శరత్చంద్ర కోపంతో చెర్రీని బాగా కొడుతూ ఉంటాడు. ఏ శరత్చంద్ర అని గగన్ కోపంగా అంటూ ఉంటే, ఏ గగన్, ఇది నా కుటుంబం విషయం, వీళ్ళు నా రక్త సంబంధికులు, మధ్యలో నువ్వెవరు మాట్లాడడానికి? నా రక్తం నా ఇష్టం, నేను కొట్టుకుంటాను తిట్టుకుంటాను, మధ్యలో అడిగే హక్కు నీకు లేదు అని చెప్పేసరికి చెర్రీని ఎంత కొడుతున్నా కూడా గగన్ రియాక్ట్ కాడు. చెర్రీ కూడా అన్నయ్య ప్లీజ్ నువ్వు ఇందులో ఇన్వాల్వ్ కాకు, ప్లీజ్ అన్నయ్య నువ్వు ఈ విషయానికి దూరంగానే ఉండు అని చెప్తూ ఉంటాడు. ఇక్కడ శరత్చంద్ర మాత్రం జాలి లేకుండా చెర్రీని కొడుతూ ఉంటాడు. అయినా రేపు పెండ్లి చేసుకోబోయే అమ్మాయిని ఇలా బట్టల లగేజ్ తీసుకొని బయటికి తీసుకొని వస్తే ఏమవుతుందిరా? నువ్వు నా మనవడివి, నువ్వు నా సొంత అల్లుడివి, అలాంటి అల్లుడివి నా పరువు తీయాలని చూస్తావా? నా కూతుర్ని నడి రోడ్డు మీద నిలబెడతావా అని చెర్రీని అడుగుతూ ఉంటే, ప్లీజ్ మామయ్య నన్ను అర్థం చేసుకోండి, నేను భూమిని పెండ్లి చేసుకోలేను, భూమి గగనన్నయ్యనే ఇష్టపడింది, భూమికి గగన్కి పెండ్లి చేయండి అని చెప్తూ ఉంటే, నువ్వు ఇలా చెప్తే ఇనవురా, నీ సంగతి చెప్తాను అని పక్కనే ఉన్న ఒక కట్టెల రాడుని తీసుకొని చెర్రీని తలకేసి బాదుతాడు. చెర్రీకి చాలా బ్లడ్ పోతుంది. చూడు చెర్రీ, నీకు చెప్పేది ఇదే, నువ్వు భూమినే పెండ్లి చేసుకోవాలి అంటూ కొడుతూ ఉంటే అపూర్వ మాత్రం ఇదంతా చూస్తూ ఆనందపడుతూ ఉంటుంది. భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ నాన్న ప్లీజ్ నాన్న విను నాన్న అని ఏడుస్తూ ఉంటే అప్పుడు అపూర్వ కావాలని నాటకంలోకి దిగి, బావా ఆపు బావా, ఇంకా కొంచెం కొట్టావంటే వాడు చచ్చేలాగా ఉన్నాడు, ఎంతైనా వాడు మన మేనల్లుడు, వాళ్ళు ఏ తప్పు చేసినా మనమే కడుపున పెట్టి కాపాడుకోవాలి, ఇలా బయట పడేసుకుంటామా, సరే ఆపు మనం ఇంటికి వెళ్దాం అని శరత్చంద్రకి నచ్చజెప్తుంది. చెర్రీ చెప్పేది జాగ్రత్తగా విను, రేపు నువ్వు ఎట్టి పరిస్థితిలో భూమిని పెండ్లి చేసుకోవాలి, ఇలాంటి పిచ్చి పిచ్చి నాటకాలు ఆడకు అని చెప్పేసి చెర్రీకి వార్నింగ్ ఇస్తాడు. అలాగే భూమిని కూడా చూస్తూ, చూడమ్మా భూమి, ఎవడో ఏదో చెప్పాడు అని చెప్పేసి నువ్వు ఇల్లు వదిలి వస్తావా? ఇప్పుడు నేను తీసుకొని వెళ్ళి కూడా నీ రూమ్లో నిన్ను ఉంచుతాను, కానీ నీ రూమ్కి లాకు వేయను, ఏమీ వేయను, ఎవరిని కాపలా కూడా పెట్టను, అయినా సరే నువ్వు గదిలోనే ఉండాలి, ఇలాంటి వాళ్ళు ఎవరొచ్చి పిలిచినా సరే నువ్వు బయటికి రాకూడదమ్మా, అలా వచ్చావంటే ఇక మీ నాన్నని నువ్వు చూసుకోలేవు అని భయపెట్టేసి భూమిని తీసుకుని వెళ్ళి గదిలో వదిలేస్తాడు. ఇక చెర్రీ భూమి దగ్గరికి వచ్చేసి, భూమి భూమి ఏమైంది భూమి, ఏడవకు అంతలా అని అడుగుతూ ఉంటాడు. ఏం చేయమంటావు చెర్రీ, మన చేతులు చేయి దాటిపోయింది, ఇక నీ పెండ్లి నా పెండ్లి ఎవరూ ఆపేలా లేరు అని భూమి ఏడుస్తూ ఉంటే, సరే అయితే నేను ఒక ప్లాన్ చెప్తాను, ఇప్పటికైనా సరే నువ్వు గగనన్నతో వెళ్ళిపో అని చెర్రీ అంటూ ఉంటే, ఎలా వెళ్ళిపోతాను, నేను ఒకవేళ అలా వెళ్ళిపోతే నేను నాన్నకి చెడైపోతాను కదా అని భూమి అంటుంది. సరే ఒకవేళ నీ నాన్నకు నువ్వు చెడు కాకూడదు అంటే రేపు మన పెండ్లి జరిగిపోవాలి, మరి నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెర్రీ అడుగుతాడు. దానితో భూమి షాకింగ్గా చూస్తూ, నేను గగన్ని తప్ప ఎవ్వరిని కూడా ఆ స్థానంలో ఊహించుకోలేను, పెళ్లి చేసుకోలేను చెర్రీ అని చెప్తుంది. దాంతో చెర్రీ, అలా నువ్వు పెళ్లి చేసుకోకపోయినా సరే మీ నాన్నకి చెడే అవుతావు కదా, మరి అలాంటప్పుడు అదేదో ముందే చేస్తే బాగుంటుంది కదా భూమి అని చెప్పేసరికి భూమి ఎక్కెక్కి ఏడుస్తుంది. దాంతో కరిగిపోయిన చెర్రీ, సరేలే భూమి, నువ్వేం ఏడవకు, రేపు పెండ్లయ్యే వరకు నేనే ఏదో ఒకటి చేసి ఈ పెండ్లిని ఆపేలా చేస్తాను అని అడిగేసరికి నిజంగా ఆపుతావా చెర్రీ అని భూమి ఆశ పెట్టుకుంటుంది. దానితో చెర్రీ, సరే నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, ఎలాగైనా సరే ఈ పెండ్లిని ఆపేస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు, అంతలా ఏడవకు అని నచ్చ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు పెండ్లి గడియలు రానే వచ్చేస్తాయి. ఇక భూమిని ఇక్కడ గోరింటాకు, నక్షత్ర వాళ్ళ చుట్టాలు అందరూ కలిసి రెడీ చేస్తారు. మా అక్క ఎంత అందంగా ఉంది కదా, అసలు పెండ్లి గెటప్లో మహారాణిలా ఉంది, అసలు ఎంత అందంగా ఉందో చూస్తుంటే మన దిష్టే తగిలేలా ఉంది అని నక్షత్ర చుట్టాలందరి ముందు కూడా కావాలని అక్కను ఎత్తుతున్నట్టుగా మాట్లాడుతుంది. ఇక బంధువులు కూడా అది నిజమే అనుకొని, నిజమే మనమే తయారు చేశాం, కానీ మన కళ్ళకే తను ఒక అప్సరసలా కనిపిస్తుంది, నిజంగా చాలా బాగుంది అని చెప్తారు. సరే అయితే మీరు మేకప్ చేయడం అయిపోయింది కదా, మీరు బయటికి వెళ్తే మా అక్కతో నేను కొన్ని పర్సనల్ విషయాలు మాట్లాడాలి అని బంధువులని బయటికి పంపించి నక్షత్ర భూమితో మాట్లాడుతుంది. ఏంటి భూమి ఎలా ఉంది, కాళ్ళ కింద భూకంపం వచ్చినట్టుంది కదూ, అంతలా బాధేస్తుంది కదూ అని అడుగుతూ ఉంటే, ఏంటి నక్షత్ర వెటకారంగా మాట్లాడుతున్నావా అని భూమి అంటుంది. నిజమే కదా, నువ్వు బాధలో ఉన్నావు, ఇప్పుడే కదా నీకు నిజమైన బాధ ఎలా ఉంటుందో తెలిసేది. నా కండ్ల ముందు నువ్వు కూడా గగన్ బావను హత్తుకొని ముట్టుకొని మాట్లాడుతూ ఉంటే నాకు కూడా అలాగే అనిపించేది. నా కాళ్ళ కింద భూకంపం వచ్చిందా అన్నట్టుగా ఉండేది. నేను బాధపడుతూ ఉంటే మీరు ఎంజాయ్ చేశారు కదా, అందుకే ఇప్పుడు నిన్ను చూసి నేను ఎంజాయ్ చేస్తున్నాను. అసలు గగన్ బావను తప్ప ఎవ్వరిని పెళ్లి చేసుకోను అన్నావు, ఇప్పుడు చూసావా చెర్రీని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. అయినా చెర్రీ చెడ్డవాడేమీ కాదులే, కాకపోతే కాస్త జాగ్రత్తగా పట్టుకొని ఉండు, ఎందుకంటే వాడికి అమ్మాయిల వీక్నెస్ ఉంది, లేదంటే రేపొద్దున నీకు కూడా ఒక సవతిని తెస్తాడు, అచ్చం వాళ్ళ నాన్నలాగా అని నక్షత్ర రెచ్చగొడుతూ ఉంటే కోపంతో భూమి నక్షత్ర అని అరుస్తుంది. అయ్యో భూమి, ఇప్పుడు నీకు కోపం రావడం సహజమే, కానీ నేను చాలా ఆనందంగా ఉన్నాను కదా, నేను ఈ మాటలు అనడం కూడా సహజమే. నీ కోపంని నేనిప్పుడు పట్టించుకోనే పట్టించుకోను, నీకొచ్చినట్టుగా తిట్టుకో, కానీ ఇదే నిజం. సరే త్వరగా రెడీకా అని నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చెర్రీని చెర్రీని పెళ్లి మండపంలో కూర్చోబెట్టేసి వినాయకుని పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక తర్వాత భూమిని కూడా తీసుకొచ్చి కూర్చోబెడతారు. నక్షత్ర ఆనందంతో తనే తీసుకొని వచ్చి భూమిని అక్కడ కూర్చోబెట్టి భూమి వెనకాలే నిలబడి ఆ తతంగమంతా ఆనందంగా చూస్తూ ఉంటుంది. భూమి చెర్రీ మాత్రం బాగా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అదే పెండ్లికి ఎవ్వరికీ తెలియకుండా గగన్ కూడా వచ్చి చాటుగా వీళ్ళ పెండ్లిని చూస్తూ ఉంటాడు. ఇక పంతులు గారు వెంటనే టైం అయ్యింది, తాళి కట్టు నాన్న అని చెర్రీకి చెప్పగానే చెర్రీ మాత్రం తాళి కట్టడానికి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అందరూ కట్టరా అని చెప్పగానే చెర్రీ ఆ తాళిని తీసుకుని వెళ్ళి భూమి మెడలో పెట్టేస్తాడు. కానీ కట్టడానికి ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో భూమి మెడను వెత్తిన నక్షత్ర తనకి గుర్తుకు వస్తుంది. సో వెంటనే ఏమీ ఆలోచించకుండా నక్షత్ర మెడలో ఆ తాళిని గబగబామని కట్టేస్తాడు. ఇక పెళ్లి మండపంలో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. అందరూ అలాగే చూస్తూ ఉంటారు. మరి చెర్రీ నక్షత్రాల పెళ్లిని అందరూ అంగీకరిస్తారా, లేక భూమితోనే మళ్ళీ పెళ్లి జరగాలి అని తాళిని విప్పి విస్తారా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching.